Hello friends, welcome back to my channel. Friends, మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్లోకి వచ్చినట్టయితే నా ఛానల్లో వీడియోస్ అని చూడండి. అవి కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఆ తర్వాత నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నేను వీడియో పెట్టగానే మీకు రావాలనుకుంటే నోటిఫికేషన్ బార్ని ఆల్లో పెట్టుకోండి. Thank you friends. ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ చేయడం మర్చిపోకండి. ఫ్రెండ్స్, ఇక మనం లోపలికి వెళ్తే ఈ రోజు మీకు నేను మన పెందుర్తి ఉంది కదా, పెందుర్తి దగ్గర రైల్వే బ్రిడ్జ్ ఉందా, ఆ స్ట్రెచ్ చూపించబోతున్నాను అనమాట. రాంపురం నుంచి మన పెందుర్తి రైల్వే బ్రిడ్జ్ వరకు చూపించబోతున్నాను. అంటే అనకాపల్లి ఆనందపురం ఎక్స్ప్రెస్ హైవే అవుతుంది కదా, ఆ ఎక్స్ప్రెస్ హైవే వర్క్ ఎంతవరకు అయినా చూపించబోతున్నాను అనమాట. మొత్తంలో చూడండి, చాలా బాగుంటుంది. యాక్చువల్గా నేను ఒకవైపు కవర్ చేస్తాను, ఇంకొక వైపు రేపు మార్నింగ్ కవర్ చేద్దాం అనుకుంటున్నాను. యాక్చువల్గా ఈరోజు ఈవినింగ్ వెళ్ళాను అనమాట. రేపు మార్నింగ్ అక్కడికి వెళ్ళి రిమైనింగ్ స్ట్రెచ్ కూడా కవర్ చేస్తాను, లేదంటే ఈ వీడియో అలా పెట్టేస్తాను. నెక్స్ట్ ఇంకో స్ట్రెచ్ ఉంది కదా, ఆ స్ట్రెచ్ కూడా తొందరగా మీకు చూపిస్తాను అనమాట. లేదంటే ఈ వీడియోని యాడ్ చేసి పెడతాను. సో మొత్తంలో చూడండి, చాలా బాగుంటుంది. ఇంకా నా వెనకాల పంట పొలాలు చాలా బాగున్నాయి కదా. రేపు కానీ ఎల్లుండి కానీ ఇంకొక వ్లాగ్ వస్తుంది, ఆ వ్లాగ్ చూడండి, చాలా బాగుంటుంది. అదేంటంటే మన విశాఖపట్నం రాయపూర్ ఎక్స్ప్రెస్ హైవే ఉంది కదా, ఆ ఎక్స్ప్రెస్ హైవే గురించి ఆ వ్లాగ్ అనమాట. వర్క్ ఎంతవరకు అయింది, అసలు స్టార్ట్ అయిందో లేదని చెప్పేసి ఆ వ్లాగ్లో చెప్పబోతున్నాను. సో మిస్ చేయకుండా మొత్తంలో చూడండి, చాలా బాగుంటుంది.
ప్రజెంట్ మనమైతే రాంపురం జంక్షన్ దగ్గర ఉన్నాం. ఇది రాంపురం జంక్షన్ అనమాట. మనం ఈ అంబులెన్స్ వెళ్తుంది చూసారా, ఇలా మనం స్ట్రైట్గా వెళ్ళామంటే రాంపురం అనే ఊరు వెళ్తాం అనమాట. ఇంకా ముందుకు వెళ్తే పెనగడ వెళ్తాం, ఆ తర్వాత సబ్బవరం వెళ్తాం అనమాట. ఇక్కడ నుంచి మనకి అనకాపల్లి ఆనందపురం ఎక్స్ప్రెస్ హైవే డైవర్ట్ అవుతుంది అనమాట. సో డైవర్ట్ అయిన వీడియో నేను చూపించబోతున్నాను, అంటే డైవర్ట్ అయిన స్ట్రెచ్ మొత్తం చూపించబోతున్నాను అనమాట. సో మనం ఆ రోడ్ ఎక్కడి వరకు అయిందో చూడాలంటే ఇక్కడ నుంచి మనం రైట్కి వెళ్ళాలి. అటు నుంచి అయితే మనకి సబ్బవరం నుంచి వచ్చే వెహికల్స్ వస్తున్నాయి అనమాట. ఇక్కడ లారీ యూటర్న్ తీసుకొని చూసారా, అలా అయితే మనం సబ్బవరం వెళ్దాం చెప్పా కదా, అలా సబ్బవరం వెళ్ళిపోతాం. ఆ ముందు కనిపించేది సబ్బవరం నుంచి వచ్చే వెహికల్స్ అనమాట. సో మనమైతే రోడ్డు చూడడానికి టువర్డ్స్ పెందుర్తి వైపు వెళ్తున్నాం అనమాట. కానీ ఆ రోడ్డుని ఫాలో అవుతూ వెళ్ళాలి. అలా వెళ్తే మనకి రోడ్డు ఎంతవరకు అని తెలుస్తుంది, ఇంకా వర్క్ ఎంత ఉందో కూడా తెలుస్తుంది అనమాట. నేనైతే రైల్వే బ్రిడ్జ్ దాకా వెళ్ళలేదు, కొంచెం ముందు వరకు వెళ్ళాను అనమాట. మీకు కొద్ది రోజుల్లోనే రిమైనింగ్ పార్ట్ కూడా చూపిస్తాను, ఎందుకంటే మనం అటువైపు వెళ్ళడానికి ఛాన్స్ లేదనమాట. అందుకని చెప్పేసి నేను వెళ్ళలేదు. అంటే రోడ్డు ఉంది కానీ మనం చివరి దాకా వెళ్ళామని చెప్పేసి వెళ్ళలేదు. సో తొందరలోనే మీకు రిమైనింగ్ పార్ట్ కూడా చూపిస్తాను. ఆ రిమైనింగ్ పార్ట్ చూపించి అక్కడ ఎంతవరకు వర్క్ అని చూపిస్తాను అనమాట. అయితే మనకి ఆ ముందు చూసుకుంటే అక్కడ చూశారు కదా, తార్ రోడ్ వేస్తున్నారు, అంటే మనకి సర్వీస్ రోడ్ అనమాట ఇదంతా. నేనైతే చూసుకోకుండా ముందుకు వెళ్ళిపోయాను. ముందుకు వెళ్ళిపోతే అక్కడ ఆ తార్ రోడ్ ఉంది కదా, తార్ రోడ్లో నా బైక్ అయితే అణిగిపోయింది, ఎందుకంటే అప్పుడే రోడ్ వేస్తున్నారు కాబట్టి. ఇంకా ముందుకు వెళ్ళానంటే టైర్లు పాడైతేనే వెనక్కి వస్తాయి అనమాట. సో మీరు చూసుకోవచ్చు, ఆ ఫ్లైఓవర్ కంప్లీట్గా అవ్వలేదు, మనకి కనిపిస్తుంది చూస్తారు, ఫ్లైఓవర్ కంప్లీట్గా అవ్వలేదు. సో నేనైతే ఇక్కడ నుంచి యూటర్న్ తీసుకుందాం అనుకుంటున్నాను, ఎందుకంటే ముందు రోడ్ వేస్తున్నారు. సో ఇంకా ముందుకు వెళ్తే టైర్లు పాడైపోతుందని చెప్పేసి వెళ్ళలేదు. సో నేను వెనక్కి వెళ్ళి యూటర్న్ తీసుకుని మళ్ళీ మీకు అటు సైడ్ నుంచి వెళ్తాను. ఇంకో రోడ్డు ఉంది చూసారా, అంటే మనకి 2 సర్వీస్ రోడ్స్ ఉంటాయి కదా, లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్. మనం ఇప్పుడు లెఫ్ట్ సైడ్లో వెళ్తున్నాం, ఇప్పుడు రైట్ సైడ్లోకి వెళ్తాం అనమాట. సో మనం అబ్జర్వ్ చేయొచ్చు, ఇక్కడ ట్యాంకర్ ఒకటి ఉంది, తర్వాత రోలర్ కూడా ఉంది, ఇంకా మనకు ఇంకో పెద్ద ట్రక్ ఆగుందనమాట. సో ఇక మనం ముందుకు వెళ్ళి యూటర్న్ తీసుకుని అటుపక్క రూట్లో అసలు రోడ్ ఉందో లేదో, లేకపోతే రోడ్ అయ్యిందో లేదో, ఇంకా ఏ రూట్ వేస్తున్నారో చూద్దాం అనమాట. ఈ రూట్ మొత్తం కంప్లీట్ అవడానికి ఎలా కాదనుకున్నా ఒక 1 year అయితే పడుతుంది, ఎందుకంటే చాలా వరకు పెండింగ్ ఉంది. ఈ పెందుర్తి, సబ్బవరం తర్వాత అనకాపల్లి స్ట్రెచ్ అయితే చాలా ఎక్కువ వర్క్ పెండింగ్ ఉందన్నమాట. సో చాలా ఎక్కువ టైం పడే అవకాశం ఉంటుంది. చూసారా, చిన్న చిన్న ట్రాక్టర్స్ పంట పొలాల్లో వాడతారు కదా, తీసుకెళ్తున్నారు, చూడడానికి చాలా బాగున్నాయి కదా. సో మనం మళ్ళీ రోడ్కి వచ్చాం, సబ్బవరం రోడ్కి. సో మనం సబ్బవరం కాకుండా ఇక్కడ నుంచి యూటర్న్ తీసుకొని అటుపక్కన సర్వీస్ రోడ్లోకి వెళ్ళాలన్నమాట. కనిపిస్తుంది చూసారా, ఆ సర్వీస్ రోడ్ నుంచి సబ్బవరం నుంచి వెహికల్స్ వస్తాయి. సో మనం ఈ రూట్లో వెళ్దాం. ఈ రూట్లో వెళ్తే మనకు తెలుస్తుంది రోడ్డు ఎంతవరకు అయిందో. ఇంకా మనకి ఇటు కూడా వర్క్ ఏదో అవుతుంది, క్లీన్ చేస్తున్నారు అదంతా. మనకు కొంచెం ముందుకు వెళ్తే తెలుస్తుంది ఏం జరుగుతుందో అక్కడ. ఇదంతా కూడా రైట్ సైడ్ ఫ్లైఓవర్ అనమాట. మీకు చివరిలో చూపిస్తాను నైట్ టైం ఎలా ఉంటుందో ఫ్లైఓవర్. తర్వాత మీకైతే పెందుర్తి రైల్వే బ్రిడ్జ్ నుంచి ఈ ఫ్లైఓవర్ని కూడా చూపిస్తాను. అది మాత్రం చూపించగలను, ఎందుకంటే కొంచెం డిఫికల్ట్ అయింది రికార్డ్ చేయడం. ఇంకా మీకైతే డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది, ఆ లింక్ చూడండి. 1 month back work ఎంతవరకు అయిందో మీకు అర్థమవుతుంది. సో తొందరలోనే ఒక 4-5 డేస్లోనే రిమైనింగ్ వర్క్ కూడా చూపిస్తాను అనమాట. సో ప్లీజ్ వాచ్ చేయండి మొత్తం అంతా కూడా, ఎందుకంటే రికార్డ్ చేయడం కొంచెం కష్టమైంది, అందుకే రికార్డ్ చేయలేదు. సో నేను వెళ్తున్నప్పుడు ఒక ఆటో వచ్చింది, ఆటో ముందు వెళ్తున్నా, వెనక వెళ్తున్నా. అక్కడ వర్క్ అవుతుంది, రోడ్ వర్క్ అయితే మనకి సర్వీస్ రోడ్ వేస్తున్నట్టున్నారు. సో దానివల్ల మనకి చాలా ఇబ్బంది అయింది రికార్డ్ చేయడం. సో ముందు అబ్జర్వ్ చేయొచ్చు, అక్కడ చాలామంది వర్క్ చేస్తున్నారు. ఏం చేస్తున్నారంటే మనకి అదంతా క్లీన్ చేస్తున్నారు, తర్వాత రాళ్ళని తీస్తున్నారు అనమాట. ఆ ట్రక్ కూడా వెళ్తుంది, ట్రక్ లాంటి ప్రొక్లైన్ ట్రక్ అర్థం కావట్లేదు, ఏంటో అర్థం కావట్లేదు, అదైతే వెళ్తుంది. సో దగ్గరికి వెళ్ళాక మనం చూద్దాం ఏంటో. ఇంకా మనకి రైట్ సైడ్లో అయితే మరి నాకు తెలిసి సిమెంట్ రోడ్ అయినట్టుంది. సో ఇంకా అదే సీసీ రోడ్స్ అంటారు కదా, సీసీ రోడ్స్ అయినట్టున్నాయి, అదే రోడ్ వేస్తున్నారు. తర్వాత దానికి కొత్త క్లిక్ కట్టారు. నిన్నటి వీడియో మీరు చూసి చూడొచ్చు, కవర్త కడితే ఎలా ఉంటుందో అలా కట్టినట్టున్నారు. సో ఇదైతే మనకి లెవెలర్ అనుకుంటా. ఓకే, లెవెల్ చేస్తుంది మొత్తం అంతటిని. ఈ రాళ్ళు ఉన్నాయి కదా, రాళ్ళని లెవెల్ చేసి ఇంకా ఇది రోలర్ అనమాట, అంటే మనకి కాంపెన్సేటర్ అనమాట. కాంపెన్సేట్ చేస్తుంది చూసారా, అది రోడ్ రోలర్ ఉంది కదా, అది రోడ్ రోలర్ కూడా ఉందన్నమాట ఇక్కడ. సో అంతా కూడా ఇక్కడ వరకు వర్క్ అయింది. ఇక్కడ కొంచెం ముందుకు మనకి రైల్వే బ్రిడ్జ్ ఉంటుంది అనమాట. ఆ రైల్వే బ్రిడ్జ్ నేను తొందరలో చూపిస్తాను. ప్రజెంట్ నేనైతే మాత్రం అలా కొంచెం ముందుకు వెళ్ళి అక్కడ నుంచి యూటర్న్ తీసుకుని టువర్డ్స్ పెందుర్తి వెళ్తాను అనమాట. సో మీరు అబ్జర్వ్ చేయొచ్చు, రైట్ సైడ్లో మనకి సిమెంట్ రోడ్ అయితే వేశారు, సీసీ రోడ్స్ వేశారనమాట. మనకి ఇంకా అక్కడ డివైడర్స్ ఫిక్స్ చేయాలి. తర్వాత ఇక్కడ సర్వీస్ రోడ్కి వేయాలి. సర్వీస్ రోడ్ అయితే మనకి తార్ రోడ్ రావచ్చు. మీరు చూసారు కదా అక్కడ సర్వీస్ రోడ్ ఎలా ఉందో, చూడడానికి అయితే చాలా బాగుంది. ఇక్కడ కాదు, మనకి టువర్డ్స్ ఫస్ట్ చూపించా కదా ఆ ప్లేస్లో అనమాట. ఇక్కడ నుంచి నేనైతే లెఫ్ట్కి వెళ్ళి మళ్ళీ యూటర్న్ తీసుకొని టువర్డ్స్ మన ఉంది కదా పెందుర్తి వెళ్తా అనమాట. సో మీరు అబ్జర్వ్ చేయొచ్చు, ముందున రైల్వే బ్రిడ్జ్ అవుతుంది. ఆ రైల్వే బ్రిడ్జ్ వెళ్దామంటే ముందున మొత్తం అంతా కొండల్లో ఉన్నాయన్నమాట. అదే మనకి మట్టేస్తున్నారు. సో అందుకని చెప్పేసి నేను ఇక్కడ ఈ రోడ్లో దిగి అలా వెళ్ళిపోతున్నాను అనమాట. కానీ మరి చూడాలి. సో నేను ఇక్కడ నుంచి యూటర్న్ తిప్పుదాం అనుకుంటున్నాను. ఇక్కడ నుంచి యూటర్న్ తీసుకొని టువర్డ్స్ పెందుర్తి వెళ్దాం అనుకున్నాను. మళ్ళీ రిటర్న్ వచ్చి అది కవర్ చేద్దాం అనుకున్నా, కానీ నేను రిటర్న్ వచ్చేసరికి చీకటి అయిపోయింది. సో అందుకని చెప్పేసి నేను మిగిలిన పార్ట్ చూపించలేకపోతున్నాను అనమాట. ఈరోజు మార్నింగ్ వచ్చి ఇది కవర్ చేద్దాం అనుకున్నాను, కానీ మార్నింగ్ లేవడం లేట్ అయింది. సో మీరు రేపటి నుంచి చూసుకోవచ్చు, వరుసగా వ్లాగ్స్ అయితే వస్తాయి. 4 డేస్ వరకు వస్తాయన్నమాట. ఎందుకంటే 4 డేస్ వరకు షెడ్యూల్ చేశాను, కానీ ఈ వ్లాగ్ ఒకటి ఉండిపోయింది. మార్నింగ్ వెళ్ళి కవర్ చేసి మనం ఏం చేద్దామంటే మిగిలిన ఇందులో యాడ్ చేసి పెడదాం అనుకున్నా, కానీ ఏమైందంటే మరి నేను లేవటం లేట్ అయింది, సో వెళ్ళలేదన్నమాట. సో రిమైనింగ్ పార్ట్ మీకు తొందరలో చూపిస్తాను. రేపైతే మీకు మన సబ్బవరం దగ్గర రోడ్ డైవర్షన్ ఉంది కదా చూపిస్తాను. ఎల్లుండి మీకు రాయపూర్ ఎక్స్ప్రెస్ హైవే ఉంది కదా చూపిస్తాను. ఆ తర్వాత మీకు షీలానగర్ రూట్ ఉంది కదా, షీలానగర్ రూట్ గురించి ఒక ఐడియా ఇస్తాను అనమాట, ఎంతవరకు వర్క్ అయిందని చెప్పేసి. షీలానగర్ పోర్ట్ కనెక్టింగ్ రోడ్ ఉంది కదా, అది చూపిస్తాను అనమాట. సో మనమైతే ఇలా వెళ్తే పెందుర్తి మెయిన్ రోడ్కి వెళ్తాం అనమాట. అక్కడ నుంచి లెఫ్ట్కి వెళ్ళి పెందుర్తి, రైట్కి వెళ్తే పెనగడ వెళ్తాం. సో నేను అక్కడితో వ్లాగ్ అనేది ఎండ్ చేయను. మీకు నైట్ టైం ఆ బ్రిడ్జ్ ఎలా కనబడుతుంది చూపిస్తాను, లైట్స్ ఆన్ చేస్తే ఎలా ఉందో చూపిస్తాను అనమాట. తర్వాత మీకు చివరిలో పెందుర్తి రైల్వే బ్రిడ్జ్ నుంచి ఫ్లైఓవర్ని చూపిస్తాను. ఈ రూట్లో వెళ్ళేటప్పుడు కొంచెం జాగ్రత్త, ఇక్కడ లెఫ్ట్ చూసారా, అసలు అటు నుంచి ఏ వెహికల్ వస్తుందో తెలియకుండా ఉందన్నమాట. సో మీరు వెళ్ళేటప్పుడు మాత్రం జాగ్రత్త ఒకటి ఈ రూట్లో వెళ్తే. ఈ లెఫ్ట్ సైడ్లో బిల్డింగ్ అనేది కడుతున్నారు. ఇంకా మనం మెయిన్ రోడ్కి వచ్చాం. ఇక్కడ నుంచి మనం లెఫ్ట్కి వెళ్తే చెప్పా కదా పెందుర్తి వెళ్తాం, రైట్కి వెళ్తే సబ్బవరం వెళ్తాం. సో నేనైతే రైట్కి వెళ్తే సబ్బవరం వెళ్తాను, ఎందుకంటే సబ్బవరంలో కవర్ చేయాలి కాబట్టి. ఇంకా మన విశాఖపట్నం రాయపూర్ ఎక్స్ప్రెస్ ఉంది కదా, అది కూడా కవర్ చేయాలి కాబట్టి. సో మీకు చెప్పే కదా పెందుర్తి రైల్వే బ్రిడ్జ్ నుంచి చూపిస్తానని చెప్పేసి. ఇదైతే మనకి పెందుర్తి రైల్వే స్టేషన్ అనమాట. మీకు నెక్స్ట్ పెందుర్తి ఉంది కదా, రైల్వే బ్రిడ్జ్ కనెక్ట్ అవుతుంది కదా, ఆ రైల్వే బ్రిడ్జ్ని చూపిస్తాను అనమాట. సో అటువైపు మనకి రైల్వే బ్రిడ్జ్ ఉంటుంది, పెందుర్తి రైల్వే బ్రిడ్జ్, అది మీకు చూపిస్తాను.
సో మీరు ముందు చూసుకోవచ్చు, అక్కడ బ్రిడ్జ్ అయితే ఇంత యాజ్ యూజువల్గా ఉంది, కంప్లీట్ అయినట్టు కనబడట్లేదు. అంటే చాలా స్లోగా జరుగుతుంది అనమాట వర్క్, ఎందుకంటే మరి స్లాబ్ వర్క్ ఉంటుంది కాబట్టి ఆ టైం టేకన్ అనమాట. సో మనకి నైట్ టైం అయితే ఆ ఫ్లైఓవర్ కనబడుతుంది, మీకు చూపించే కదా, అదంతా కూడా మీకు ఇందాక చూపించే కదా అలా ఉంటుందన్నమాట. మనం సబ్బవరం నుంచి టువర్డ్స్ పెందుర్తి వస్తున్నాం. పెందుర్తి వస్తున్నప్పుడు ఈ రూట్ ఎలా ఉంటుంది. నైట్ టైం అయితే లైటింగ్స్ ఎలా ఉంటాయన్నమాట. మనకి పెనుగడ కూడా చూపిద్దాం అనుకున్నాను, కానీ పెనుగడ లైట్స్ అయితే ఆన్ చేయలేదు. సో దానివల్ల ఏంటంటే మనకి అక్కడ రూట్ ఏం కనబడలేదు అనమాట. సో మీరు ముందు అబ్జర్వ్ చేయొచ్చు, అక్కడ మనకి బోర్డు ఉంది. ఆ బోర్డులో ఏముందంటే అనంతపురం 23 kilometers, Simhachalam 15 kilometers. So ఇక మనం ముందుకు వెళ్తే మనకి ఆనందపురం వస్తుంది. కానీ మనం ఏం చేయాలంటే రైట్కి వెళ్ళాలి, ఎందుకంటే రూట్ కంప్లీట్ అవ్వాలి కాబట్టి. మీకు ఇందాక చూపించే కదా ఆ రూట్ ఎంతవరకు కంప్లీట్ అయిందో. సో ఇక్కడ నుంచి మనం రైట్కి వెళ్ళాలన్నమాట. ఈ టర్న్ దగ్గర కొంచెం జాగ్రత్త, ఎందుకంటే హెవీ వెహికల్స్ ఆగుంటాయి, చీకట్లో మీకు కనిపించవు అనమాట. వెళ్ళడం మాత్రం చాలా జాగ్రత్తగా వెళ్ళాలి ఈ రూట్లో, ఎందుకంటే హెవీ వెహికల్స్ కనబడకపోతే యాక్సిడెంట్ అయ్యే ఛాన్సెస్ చాలా ఎక్కువ ఉంటాయి. ఇంకా ఈ స్ట్రెచ్లో చాలా యాక్సిడెంట్స్ అయ్యాయి. సో చాలా జాగ్రత్తగా వెళ్ళండి వెళ్ళేటప్పుడు. సో అందరూ జాగ్రత్తగా వెళ్తారనుకుంటున్నాను.
ఫ్రెండ్స్, నా ప్రతి వ్లాగు ప్రతి వీడియో చూసి నన్ను సపోర్ట్ చేస్తున్నందుకు చాలా thanks. ఎలానే సపోర్ట్ చేస్తూ లైక్ చేస్తూ ఉంటారు అనుకుంటున్నాను. నా ప్రతి వీడియోని లైక్ చేయండి, ప్రతి వీడియో చూడండి. చాలా వీడియోస్ చేశాను, అన్ని వీడియోస్ చూస్తాను అనుకుంటున్నాను. Thank you for your valuable support.